NEWS9 AP UPDATES. Visakhapatnam సింహాచలంలో షెడ్డు కూలిన ఘటనపై స్పందించిన గంటా, ఈవో పూర్తిగా బాధ్యత వహించాలి. గంటా శ్రీనివాసరావు. గిరి ప్రదక్షిణ రోజు షెడ్డు కూలిపోయి ఉంటే ఏం జరిగేదో ఊహించుకుంటే భయం వేస్తుంది. తొలి పావంచా దగ్గర శాశ్వత షెడ్డు నిర్మిస్తాం. గంటా.
2 రోజులు ముందైంది కాబట్టి అక్కడ లక్కీగా జనాలు లేకపోవడం వల్ల ఎలాంటి ప్రమాదం కూడా జరగలేదు. అయితే ఇక్కడ మనం ఒకటి గమనిస్తే మనకి సింహాద్రి అప్పన్నకు సంబంధించి 2 ప్రధానమైన ఉత్సవాలు ఉన్నాయి. ఒకటి చందనోత్సవం, 2 గిరి ప్రదక్షిణ. ఇవి రెండు కూడా లక్షలాది మంది భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకొని వెళ్ళే ఒక పవిత్రమైన కార్యక్రమాలు. మొన్న చందనోత్సవం రోజు కూడా సింహాచలం చరిత్రలో ఎప్పుడు లేని విధంగా ఒక గోడ కూలి 7 మరణించడం కూడా జరిగింది. అది ఎప్పుడు కూడా ఊహించని సంఘటన. మరి ఆ రోజు కూడా చిన్న ఏదో కాంట్రాక్ట్ నిర్లక్ష్యం లేకపోతే అశ్రద్ధ వల్ల జరిగిందని చెప్పని దాని మీద మనం చేయడం జరిగింది. మళ్ళీ ఈరోజు గిరి ప్రదక్షిణ లక్షలాది మంది భక్తులు ఆ కొండ చుట్టూ తిరిగి స్వామివారి యొక్క దీనికోసం వచ్చే ఒక పవిత్రమైన రోజు ఆ రోజు. అటువంటి దానికి సంబంధించి ఏదైతే ఆ షెడ్ నిర్మాణం ఉందో ఆ షెడ్ కూడా కూలిపోవడం జరిగింది. ఇక్కడ నేను అధికారులను ఒకటే కోరుతా ఉన్నాను. ఈరోజు దేవస్థానానికి పెద్ద యంత్రాంగం ఉంది. ఈవో గారు ఉన్నారు, కింద ఈలు ఉన్నారు, డిఈలు ఉన్నారు, ఏఈలు ఉన్నారు, ఇన్స్పెక్టర్లు ఉన్నారు. వీళ్ళు కాకుండా పక్కా డిపార్ట్మెంట్ నుంచి కూడా డిప్యుటేషన్ మీద వచ్చి పరిశీలించే యంత్రాంగం ఉంది. ఇంతమంది ఉంటే ఒక చిన్న షెడ్ లాంటి ఒకటి కూడా సరిగా నిర్మాణం చేసుకోకుండా కూలిపోవడం అంటే ఇది క్షమించరాని నేరం. కేవలం కాంట్రాక్టరు ల్యాప్సెస్ అను అతని మీద ఒక నెపం వేయటము ఇది ఎప్పుడు కూడా ఎవరు ఒప్పుకునే విషయం కాదు. కాంట్రాక్టరు సరిగా చేయించుకోవాల్సిన బాధ్యత యంత్రాంగం పైన ఉంది. ఖచ్చితంగా దీనికి దేవస్థానం బాధ్యత వహించాలి. భవిష్యత్తులో ఇలాంటివి జరిగితే దీన్ని ఎవరు కూడా క్షమించరు. నేను ఒకటే దేవస్థానాన్ని తెలియజేస్తా ఉన్నాను, ఇటువంటి రిపీట్ కాకుండా మన సూపర్విజన్ కరెక్ట్గా ఉండాలి. అప్పుడే అటువంటివన్నీ కూడా మనం నివారించగలుగుతామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, సంవత్సరానికి 2-3 ఇంపార్టెంట్ ఈవెంట్స్, చందనోత్సవం, గిరి ప్రదక్షిణ లాంటి అటువంటి వాటిల్లో కూడా మనం సరైన ఇచ్చేయకుండా చేస్తే భక్తులు మనకి క్షమించరు. అంతేకాదు, మనం ఒక రకంగా చెప్పాలంటే ఈరోజు ప్రభుత్వం దీని మీద సీరియస్గా కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడే స్థానికంగా కార్పొరేట్ కూడా ఒక సజెషన్ చేశారు. గిరి ప్రదక్షిణ అనేది ప్రతి సంవత్సరం కూడా మనం చేసుకుంటా ఉన్నాం. ఆ సంవత్సరం వచ్చే ముందు ఒక టెంపరీగా ఒక షెడ్ వేస్తా ఉన్నాం. అలా కాకుండా అక్కడ పర్మనెంట్ షెడ్ నిర్మాణం చేసుకుంటే వేలాది రూపాయలు మనకు సేవ్ అవుద్ది. తర్వాత ఇలా టెంపరీ అరేంజ్మెంట్స్ కూడా ఉండకుండా పర్మనెంట్గా సేఫ్టీ కూడా బాగుంటుందని చెప్పారు. తప్పకుండా ఇది ఎగ్జామ్ చేయాల్సిన విషయమే. నేను అధికారులతో కూడా మాట్లాడతాను. ఒక పర్మనెంట్ షెడ్ కూడా నిర్మాణం చేసుకుంటే బాగుంటుందని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నాను.